శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ 26వ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. మీకు ఏదో సాధించాలి అనే తపన బాగా పెరుగుతుంది. మీరు చేసే పనులలో అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో నూతన అవకాశాలు వస్తాయి. మేషరాశి వారికి మీ స్నేహితుల సహకారం వలన మీరు చెయ్యాలి అని అనుకున్న పనులు అన్నీ కూడా ఇప్పుడు తొందరగా జరుగుతాయి అనే చెప్పుకోవచ్చు. వారు ఇచ్చే సపోర్ట్ మీకు చాలా ఉపయోగదాయకంగా మారుతుంది. ఇక ఎవరైతే గృహం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నా కానీ లేదా గృహాన్ని కట్టాలి అని అనుకుంటున్నా కానీ మీకైతే ఇప్పుడు అవకాశాలు అనుకూలంగా వస్తున్నాయి అనే చెప్పవచ్చు. విద్యార్థులకు చదువులలో ఇప్పుడు ఆసక్తి అనేది బాగా పెరగబోతూ ఉంది. నూతన విషయాలను మీరు నేర్చుకునేటటువంటి ఆసక్తి మీకైతే బాగా పెరుగుతుంది ఈ సమయంలో అనే చెప్పుకోవాలి. తోటి విద్యార్థుల కంటే కూడా మీరు ముందు ఉండటం కోసం ఇప్పుడు బాగా శ్రమిస్తారు. పోటీతత్వంతో మీరైతే చదువుకుంటారు. మీరు ఎగ్జామ్స్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం కోసం చక్కటి ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకుంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా నూతన అవకాశాలు వస్తున్నాయి. ఉద్యోగపరంగా మీకు ఎదుగుదల అనేది బాగా పెరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న ఉద్యోగులకు ఇంక్రిమెంట్ల ప్రస్తావన కూడా వస్తుంది. మీ కృషిని పై అధికారులు గుర్తించి మీకు ప్రమోషన్లు ఇచ్చే అవకాశం ఉండబోతోంది. ఆరోగ్యం పట్ల మీరైతే శ్రద్ధ చూపుతారు. యోగా, వ్యాయామం లాంటివి చేయడం మీరు మొదలు పెడతారు. దీర్ఘకాలిక రోగాలను మీరు తగ్గించుకునే పనులు చేస్తారు. మేషరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు అనేవి పెరగబోతున్నాయి. కుటుంబంలో మీకైతే ఐకమత్యత బాగా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య మీకు అన్యోన్యత బాగా పెరుగుతుందనే చెప్పుకోవాలి. మేషరాశి వ్యక్తులు మీరు అనుకున్న లక్ష్యాలను అయితే సాధిస్తారు. మీరు మీ లక్ష్యాలను సాధించడం కోసం చాలా కృషి చేస్తున్నారు. దానికోసం చక్కటి ప్రణాళికలు కూడా రచిస్తారు. రుణ బాధల నుండి మీరైతే బయటపడటం కోసం చాలా శ్రమపడి అందులో నుంచి బయటపడతారు. మేషరాశి వాళ్లకు భూ వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. మీ భవిష్యత్తు గురించి చక్కటి ప్రణాళికలు రచించుకుంటారు. పెట్టుబడులు జరుపుతారు. అదేవిధంగా పాలసీలు కట్టడం కానీ డబ్బులను సేవింగ్ చేయాలి అనే ప్రయత్నాలు మొదలు పెడతారు. మీకు జనంలో విపరీతమైన ఆకర్షణ పెరగబోతోంది. సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. మీకోసం మీ మిత్రులు పనిచేస్తారు. ఈ సమయంలో వారు మీతో తోడుగా ఉండబోతున్నారు. మేషరాశి వ్యక్తులు మిత్రులతో కలిసి, బంధువులతో కలిసి మీరైతే రేపటి రోజున విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉండబోతోంది. కుటుంబ వివాదాలను మీరైతే పరిష్కరించుకుంటారు. అందరితో కలిసి మీరైతే ఆనందంగా ఉంటారు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటారు. యోగా, వ్యాయామం చేస్తారు. మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ని లీడ్ చేస్తారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.